కర్నూల్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం నేటికి ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని హైకోర్టు సాధన సమితి నాయకులు చంద్రుడు, కృష్ణమూర్తి, విజయులు కోరారు. కర్నూలు నగరంలోని ధర్నా చౌక్లో కర్నూలులో హైకోర్టు ఏర్పాటుపై సాధన సమితి నిరాహార దీక్షలు చేపట్టాయి. ఈ కార్యక్రమానికి సంఘీభావంగా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, ఎంఆర్పీఎస్ నాట్య మండలి సంఘీభావం తెలిపాయి. జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు హైకోర్టు ఏర్పాటుపై నోరు విప్పాలని డిమాండ్ చేశారు.
న్యాయవాద ప్రజా సంఘాల ఐక్యత, న్యాయవాద ప్రజా సంఘాల ఐక్యత. ఏర్పాటు చేయాలి కర్నూలు హైకోర్టును వెంటనే ఏర్పాటు చేయాలి కర్నూలు హైకోర్టు.
అరగంటో గంటో మాట్లాడుకుంటే సరిపోదు. ఆయన రచించిన ప్రతి ఖండకావ్యాన్ని తరచి తరచి చూడాలి. అప్పుడే ఆ పద్యాల ఉంది. ఇందులో జాషువా గారు విశ్వనరుడిగా తన స్వస్వరూపాన్ని మనకు చూపిస్తారు. మనల్ని కూడా అటువంటి విశ్వనరులుగా మారమని అరగంటో గంటో మాట్లాడుకుంటే సరిపోదు. ఆయన రచించిన ప్రతి ఖండకావ్యాన్ని తరచి తరచి చూడాలి. అప్పుడే ఆ పద్యాల శ్రీనాథుడి తర్వాత దేశపద్యాన్ని రమణీయంగా నడిపించిన కవి జాషువా గారే అన్నది పెద్దలందరూ అనే మాట.
శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం రాయలసీమకు రావాల్సినటువంటి న్యాయవాదుల హైకోర్టు బెంచ్ని మరి కర్నూలులో ఏర్పాటు చేస్తామని ఇదివరకు నోటి మాటగా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉత్తకాడ రాయేసి కూడా గుండ్లు బాతిపోకుండా ఆ కోణంలోనే ఆయన ఇచ్చినటువంటి హామీలు బూడిదలో జల్లి ఇలా పన్నీరులాగా అయ్యాయి. ఆ కోణంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరి శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం హైకోర్టు కర్నూలులోనే మేము ఏర్పాటు చేస్తామని ఆయన పాదయాత్రలో కానీ సభల్లో కానీ ఆయన న్యాయవాదులకు హామీ ఇవ్వడం జరిగింది. అలాంటి కోణంలో ఆ తరుణంలోనే లోకేష్ బాబు గారు కూడా న్యాయవాదులకు హైకోర్టు బెంచ్ని కర్నూలులోనే ఏర్పాటు చేయాలని మాట ఇచ్చారు. అదే పరిస్థితిలో ఎన్నికల టీజీ భరత్ గారు ఎన్నికల సమయంలో మరి మా ప్రభుత్వం అమల్లోకి వస్తే తప్పకుండా హైకోర్టు బెంచ్ని కర్నూలు, అందుకు కర్నూలు నగరంలో కర్నూలు నడిబొడ్డున ఇక్కడ ఉన్నటువంటి మన TV9 కాలనీలో స్థలము, గవర్నమెంట్ స్థలము చాలా ఉంది. ఈ గవర్నమెంట్ స్థలంలో మరి హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటూ ఎంఆర్పిఎస్ రాష్ట్ర కళామండలి అధ్యక్షుడు రెడ్డిపోగు విజయ్ మాదిగ.
సంస్థలు ఇచ్చి ఆయన వెళ్ళిపోయినాడు. కానీ హైకోర్టు ఇక్కడ ఏర్పాటు చేయడంలో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా విఫలమైపోయింది.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాదిరి విఫలమైపోతే మేము ఆ రోజు ఒకటే చెప్పినాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు హైకోర్టు ఏర్పాటు చేయడంలో విఫలమైతే మీకు పనిష్మెంట్ తప్పదు, ఇది దీని ఫలితాన్ని అనుభవిస్తా అని చెప్పినారు. 2014లో కూడా మరి అప్పుడు అది ప్రతిపక్షంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు ఒకటే హెచ్చరిక చేసినాము, కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయకపోతే గినా దీని ఫలితము దీని ప్రభావము ఖచ్చితంగా చవి చూస్తారని చెప్పేసి. అందుకోసం ఆయన 2014లో పవర్ను కోల్పోవడం జరిగింది. మరి 2014లో అధికారంలో ఊరూరు దీన్ని మిగతా ప్రజా సంఘాలతో కలుపుకొని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లోనే మరి మంత్రి టీజీ భరత్ గారు మాట్లాడాలి, ఎన్ఎండి ఫరూక్ గారు మాట్లాడాలి, అదేవిధంగా బొగ్గుల దస్తగిరి గారు మాట్లాడాలి. అమ్మ గౌరీ చరితమ్మ కనీసం మీరైనా నోరు విప్పి కర్నూలుకి హైకోర్టుకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీరైనా మాట్లాడాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి లేని పక్షంలో వచ్చే ఎలక్షన్లలో రాయలసీమ ప్రజలు మరి మీకంతా వ్యతిరేకంగా మరి పోరాటం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మీరు ఇచ్చినటువంటి హామీని, టీజీ భరత్ గారు మీరు ఇచ్చినటువంటి హామీని, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మీరు ఇచ్చినటువంటి కర్నూలు హైకోర్టు బెంచ్ ఇస్తామని చెప్పేసి ఖచ్చితంగా మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు. మరి టీజీ భరత్ గారు 6వ ప్రతిపాదన కింద మీ మేనిఫెస్టోలో పెట్టినారు హైకోర్టు బెంచ్ కర్నూలుకు నా బాధ్యత అని చెప్పేసి. కాబట్టి మీ బాధ్యత మీరు నెరవేర్చుకోవాలా. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే కర్నూలుకు హైకోర్టు బెంచ్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భావిస్తూ నేను కోరుతా ఉన్నాను. నా పేరు చంద్రుడు, ఎక్స్ మాజీ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా ఐఎల్ఏ స్టేట్ సెక్రటరీ చూస్తున్నాము. అయ్యా మరి 6 రోజులుగా మరి వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడాను రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు మరి న్యాయవాదులు చేస్తున్నటువంటి దీక్షలకు కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని శాసనసభలో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఏమాత్రము ఊసెత్తకపోవడము, ప్రకటించకపోవడము హాస్యాస్పదము. మరి కర్నూలులో టీజీ భరత్ గారు తన మేనిఫెస్టోలో చెప్పినారు, అయ్యా కర్నూలుకి హైకోర్టు బెంచ్ తీసుకొచ్చేటువంటి బాధ్యత నాదే అని చెప్పేసి. మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి టీజీ భరత్ గారు అయితేనేమి, అదేవిధంగా